అందరికీ నమస్కారం. నమస్కారమే కదండి మన సాంప్రదాయపు సంస్కారం. Kalki tho kaburlu సరదాగా కాసేపు. Like, share and subscribe.
Hi అండి, ఇవాళ మనం ఉపవాసాల ఉప్మా తయారు చేసుకుంటాము. ఏంటబ్బా ఉపవాసాల ఉప్మా ఏంటి అని అనుకుంటున్నారా? మనం ఉపవాసాలప్పుడు ఉల్లిపాయ వెల్లుల్లిపాయ తినం కదా, ఉల్లిపాయ లేకుండా ఉప్మా తయారు చేసుకుంటాం. ఉల్లిపాయ టొమాటో అవన్నీ ఏం లేకుండా ఉప్మా తయారు చేసుకుంటాం. దీనికి కాను మనము బియ్యం మన బియ్యం కడిగి డ్రై చేసుకునేసి ఆరబోసుకొనేసి మిల్లుకి రవ్వ రవ్వగా పట్టించుకోవాలండి. ఇలా తయారు చేసుకున్న బియ్యపు రవ్వ, పచ్చిమిర్చి, అల్లం, కరివేపాకు. అల్లం బాగా వేసుకుంటే చాలా ఎక్కువ వేసుకుంటే చాలా బాగుంటుంది. కరివేపాకు కూడా చాలా వేసుకోవాలి. అలాగే పోపుల డబ్బా సిద్ధం చేసుకోవాలి, ఎండుమిరపకాయలు సిద్ధం చేసుకోవాలి. ఇంకా మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోతామా? ఈ విధంగా రవ్వ పొడి పొడిలాడుకుంటూ కొంచెం రెడ్గా అయ్యేంత వరకు వేపుకొని సిద్ధం చేసుకోవాలి. ఉపవాసాల ఉప్మా కోసం ముందుగా మనం స్టవ్ వెలిగించుకుని త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా కాగిన తర్వాత ఒక ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు కొంచెం ఎక్కువ వేసుకుంటే క్రిస్పీగా ఉంటుందండి. పోపు గింజలు, ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, శనగపప్పు, ఎండుమిర్చి కాస్త ఎర్రగా అయిన తర్వాత చూడండి ఇలా వేపుకోవాలన్నమాట. కొంచెం పప్పులంతా వేగిన తర్వాత మొదటగా అల్లం అల్లం వేపుకోవాలి. మళ్ళీ మిగిలిన పచ్చిమిరపకాయలు, కరివేపాకు, ఎక్కువగా కరివేపాకు వేసుకొని వేపుకోవాలి. ఉపవాసాలప్పుడే కాకుండా అండి, మనం ఎక్కడికైనా బయటికి వెళ్ళి వచ్చినప్పుడు వంట చేసే ఓపిక లేకపోయినా, బ్యాచిలర్స్ బ్యాచిలర్స్ రూమ్స్లో వే అప్పటికప్పటికి ఇన్స్టెంట్గా చేసుకోవాలన్నా, ఇప్పుడు తినే మ్యాగీలు పాస్తాల కన్నా ఇది మన ట్రెడిషనల్ వంట. మ్యాగీలు పాస్తాల బదులు ఇన్స్టెంట్గా ఇలాగా బియ్యం రవ్వతోటి ఉప్మా చేసుకోవచ్చు. కొంచెం పచ్చిమిర్చి కొంచెం వేగాలండి.
బబుల్స్ లాగా కొంచెం ఇలాగా ఆయిల్లో కొంచెం వైట్ వైట్గా అయిందంటే కనుక బాగా వేగిపోయినట్టు పచ్చిమిర్చి. పచ్చిమిర్చి వేగిన తర్వాత మనం ఏ గ్లాస్తో అయితే రవ్వ తీసుకుంటామో, నేను ఈ గ్లాస్తో రవ్వ రెండు గ్లాసులు తీసుకున్నాను కాబట్టి ఈ గ్లాస్తో నాలుగు గ్లాసులు రవ్వ లేస్ రవ్వ రవ్వ కోసం రెండు, మూడు, నాలుగు నాలుగు గ్లాసులు వాటర్ వేసుకొని మన రుచికి తగినంత ఉప్పు వేసుకోవాలి. వాటర్లో మన రుచికి తగినంత ఉప్పు వేసుకునేసి వాటర్ బాగా తెల్లిన తర్వాత రవ్వ వేసుకోవాలి. ఫస్ట్ మనం ఉప్పు వేసుకొని బాగా కలిపి మూత పెట్టేసుకుందాం. వాటర్ తెల్లేంత వరకు మూత పెట్టేసుకుందాం. ఇప్పుడు మనం ఉప్మాకి వాటరు తెల్లుతున్నాయి. ఇప్పుడు సిమ్లో పెట్టేసుకోవాలి, లేకపోతే సెగ తగులుతుందండి. మనం రవ్వ వేసేటప్పుడు సెగ తగులుతుంది హైలో పెట్టుకుని వేసుకుంటే. ఇప్పుడు సిమ్లో పెట్టేసుకొని రవ్వ ఉండలు కట్టకుండా ఒక చేత్తో పోస్తూ ఒక చేత్తో కలుపుకోవాలన్నమాట. మూత పెట్టేసుకునేయాలి. మంట మాత్రం పూర్తిగా సిమ్లో పెట్టేసేయాలి. రవ్వ వేసిన తర్వాత మనం మంట పెట్టకూడదు. పూర్తి సిమ్లో పెట్టుకొని ఫైవ్ టు ఎయిట్ మినిట్స్ ఉడికేసిందంటే కనుక మన ఉపవాసాల ఉప్మా రెడీ. చూసామంటే కనుక ఉప్మా ఇలాగ పొడి పొడిలాడుతూ ఉడుకు ఉడికిపోయి ఉంటుంది. ఇందులో మనం రెండు స్పూన్లు నెయ్యి వేసుకొని బాగా కలిపి సర్వ్ చేసుకోవడమే. ఇలా మనం ఉల్లిపాయ, వెల్లుల్లిపాయ, టొమాటో ఏం లేకుండా కేవలం అల్లం పచ్చిమిర్చితో ఉప్మా సిద్ధం చేసుకున్నాము. ఉపవాసాల ఉప్మా రెడీ. ఇలా సిద్ధం చేసుకున్న ఉప్మాని పప్పుల పొడి ఆవకాయతో సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇన్స్టెంట్గా మనం అప్పటికప్పటికి బయట నుంచి వచ్చిన బ్యాచిలర్ రూమ్స్లో ఉన్నా కూడా చట్నీలు అవన్నీ సిద్ధం చేయాలంటే కొద్దిగా లేట్ అవుతుంది కదండి. కాబట్టి మనకి ఆల్రెడీ ఉన్న పప్పుల పొడి ఆవకాయతో కానీ టొమాటో పచ్చడితో కానీ దేంతో అయినా సర్వ్ చేసుకోవచ్చు. యమ్మీ యమ్మీ టేస్టీ టేస్టీ ఉపవాసాల ఉప్మా రెడీ.